మనుబోలు మండల బీజేపీ పార్టీ నూతన అధ్యక్షులుగా వెంకన్నపాలెం గ్రామ వాస్తవ్యుడు వాసిరెడ్డి రామిరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ నేత కర్ణాటి ఆంజనేయరెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు రవీందర్ రెడ్డి, బీజేపీ నాయకులు మోహన్ బాబు, సంపత్ పోలా శ్రీనివాసులు, మాజీ పార్టీ అధ్యక్షులు పెనమలి వెంకటకృష్ణారెడ్డి, గాడిమేని సోలమయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండోసారి ఈ పదవి ఆశించను. ఈ పదవిని ఒక లీడర్ని, మాతో పోరాడే లీడర్ని తయారు చేసి ఆంజనేయ రెడ్డి గారికి ఆయన చేతుల మీదుగా ఆయన బాధ్యతలు తీసుకునే దానికి కూడా నేను కృషి చేస్తాను. నేను డెవలప్ అయ్యి పార్టీ డెవలప్ చేసి ఇంకొక నాయకుడు ఇమీడియట్ గా రెడీ అయ్యే పరిస్థితులు కల్పిస్తానని మీకు సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. Thank you.
Anjaneya Reddy గారు నాకు ముఖ్యంగా ఎందుకు నచ్చారంటే సమస్యల పట్ల ఆయన పోరాడే విధానం నచ్చింది. ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ మండలంలో ఉన్న సమస్యలపై పోరాడతానని, వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తానని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. చెప్పదలుచుకున్నాను, మన ఆంజనేయ రెడ్డి గారు పోరాడే తత్వం ఇట్లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే చాలా బాగుండని నా మనసుకు అనిపిస్తుంది. నేను ప్రొడక్షన్ చెప్పలేను, కానీ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఆంజనేయ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా అవుతారని నా మనస్సాక్షి చెబుతుంది. నేను కారణం చెప్పలేను. ఖచ్చితంగా ఆయన అవ్వాలి. ఆయన లాంటి వ్యక్తి అసెంబ్లీలోకి వెళ్ళి మన జిల్లా సమస్యలపై పోరాడి మన అందరికీ న్యాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను. Thank you. ఈ బాధ్యతను నాకు అప్పచెప్పిన కృష్ణారెడ్డి గారు, పార్టీ మాజీ అధ్యక్షుడు, మరి ఏఎంసీ డైరెక్టర్ గారు బోలా సేనయ్య గారు, ఇంకా పెద్దలు చాలామంది పార్టీలో ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో పార్టీని మనుబోలు మండలంలో బలోపేతం చేస్తాను. ఏ కార్యకర్త అయినా మా దగ్గరికి సమస్య అని వస్తే మా చివరి రక్తపోటు.